ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. పోలీసులు ఏ మాత్రం అక్కడ సిచ్యువేషన్ ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. మరోవైపు కౌశిక్ రెడ్డి బయటకొచ్చి మాట్లాడాలి, తన ఇంటికి వస్తానన్నాడు, కానీ కౌశిక్ రెడ్డి మాత్రం రాలేదు. సో ఇప్పుడు తన ఇంటికి వచ్చాను, సో Arekapudi Gandhi ఆ కౌశిక్ రెడ్డిని బయటికొచ్చి మాట్లాడాలంటూ ఆయన డిమాండ్ చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్ రాకేష్ ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? పోలీసులు సిచ్యువేషన్ ని కంట్రోల్
రెండు వైపులా కార్యకర్తలు ఇంకా ఆవేశంగానే కనిపిస్తున్నారు. కొంత సర్దు మరిగినట్టుగా కనిపిస్తున్నప్పటికీ ఈ గేటెడ్ కమ్యూనిటీలోనే ఎస్ పరిస్థితి కొంత మేరకు సర్దుమణిగినట్టుగా కనిపిస్తా ఉన్నప్పటికీ ఆవేశంగానే కార్యకర్తలు ఉన్నారు. ఈ గేటెడ్ కమ్యూనిటీ మొత్తంలో ఎక్కడెక్కడ ఎవరు కార్యకర్తలు ఉన్నారు, ఎప్పుడు సడన్ గా వచ్చి అటాక్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారనేది పోలీసులు సెర్చ్ చేస్తూ ఉన్నారు. పోలీసులు అందరినీ బయటికి పంపించినప్పటికీ ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఎక్కడో దగ్గర కార్యకర్తలు ఉంటారు. మళ్ళీ సడన్ గా వచ్చి ఇంటిపైన దాడి చేసే అవకాశం ఉంటుందని కార్యకర్తలందరినీ కూడా బయటికి పంపిస్తున్నారు, వెతుకుతున్నారు ఎక్కడెక్కడ ఉన్నారు అనేది. ఇటువైపు ఉన్న వాళ్ళంతా కూడా గాంధీతో వచ్చినటువంటి శేర్లింగంపల్లి కాంగ్రెస్ కార్యకర్తలు. ఇటువైపు ఇంటి ఇంటి దగ్గర మనం చూస్తున్నాం, ఇటువైపు బీఆర్ఎస్ కు సంబంధించి ఉన్నటువంటి కార్యకర్తలు, బీఆర్ఎస్ గ్రేటర్ కార్యకర్తలు కొంతమంది ఉన్నారు. అదేవిధంగా కౌశిక్ రెడ్డి అనుచరులు కొంతమంది ఉన్నారు. ఇరువరు ఇరు ఈ రెండు గ్రూపుల మధ్య కొంత మాత్రం గ్యాప్ ఉంది. ఇంటి వైపు ఇక్కడ నుంచి
ఇక్కడే ఉంటా, ఇక్కడే ఉంటా, రమ్మని నా కొడుకుని వెళ్ళి మాట్లాడను. నువ్వు మేడే సంజయ్ నా కొడుక, నేను ఇక్కడే ఉంటా, పిలుచుకురా నా కొడుకుని. ఆ నా కొడుకుని పిలుచుకురా, నేను ఇక్కడే ఉంటా.
కౌశిక్ రెడ్డి ఖబర్దార్, ఇంకొకసారి గాంధీ గారి గురించి మాట్లాడాలంటే ఖబర్దార్, జాగ్రత్త.
ఇవాళ ఇచ్చాడు.
శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఉండి నువ్వు మాట్లాడతావా?
అరే అరే దమ్ములేని నా కొడుక, ఇవాళ ఇవాళ పదకొండింటికి వస్తాను, రేపంటావు ఎల్లుండి అంటావు.
నీ ఇంటికి వచ్చినాం, నీ కాలనీకి వచ్చినాం.
ఇంట్లో దాక్కోవడం కాదు నా కొడక, బయటికి రా, తెలుసుకుందా రారా నా కొడక, నీకు దమ్ముంటే బయటికి రా. నా ఇంటికి వస్తాను, రాలేకపోయావు, నేను ఇంటికి వచ్చా, రా బయటికి రా నా కొడక, దమ్ముంటే బయటికి రా. మరి మీరంతా మీడియా మిత్రులంతా మీడియేషన్ చేయండి. ఆ నాకు మీడియా మిత్రులంతా.
చెప్పింది ఏంటిది? నువ్వు రా స్వాగతం పలుకుతా అని చెప్పిన ఏమైంది? మీరు ఏడున్నారు? ఇది ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నేను ఇవాళ చెప్పింది ఏంటిది? నువ్వు రా స్వాగతం పలుకుతా అని చెప్పిన ఏమైంది? మీరు ఏడున్నారు? మీరు ఏడున్నారని నేను అడుగుతా ఉన్నా. ప్రతి చర్య తప్పకుండా ఉంటది. అసలే ఇష్టపెట్టను. గాంధీ నీకు దమ్ముంటే నూరావేలు హత్య చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు కత్తెలతోని కట్టెలతోని. ఇది ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నేను ఇవాళ చెప్పింది ఏంటిది?
నువ్వు రా స్వాగతం పలుకుతా అని చెప్పిన ఏమైంది? మీరు ఏడున్నారు, మీరు ఏడున్నారని నేను అడుగుతా ఉన్నా. ప్రతి చర్య తప్పకుండా ఉంటది. అసలే ఇష్టపెట్టను. గాంధీ నీకు
నువ్వు మా ఇంటికి రాలే, నేను నీ ఇంటికి వచ్చా, నీ ఇంటికి వచ్చా. దమ్ము ధైర్యం ఉంటే బయటికి రా నా కొడక. పోలీసులు పెట్టి అడ్డం పెట్టుకోవటం కాదురా, నేను పోలీసులు పెట్టి అడ్డం పెట్టుకోలే. ఆ నాకు నువ్వు మీడియా చేయి నా కొడక, నేను పిలుచుకురా నా కొడుకుని, పిలుచుకురా, నేను ఇక్కడే ఉంటా. ఇంట్లో దాక్కోవటం కాదురా నా కొడక, బయటికి రా, తెలుసుకుందా రారా నా కొడక. నీకు దమ్ముంటే బయటికి రా. నా ఇంటికి వస్తాను, రాలేకపోయావు, నేను నీ ఇంటికి వచ్చా, రా బయటికి రా నా కొడక. దమ్ముంటే బయటికి రా మరి కొడక.
దాడిని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నేను ఇవాళ చెప్పింది ఏంటిది? నువ్వు రా స్వాగతం పలుకుతా అని చెప్పిన ఏమైంది? మీరు ఏడున్నారు, మీరు ఏడున్నారని నేను అడుగుతా ఉన్నా. ప్రతి చర్య తప్పకుండా ఉంటది. అసలే ఇష్టపెట్టను. గాంధీ నీకు దమ్ముంటే నూరావేలు హత్య చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు కత్తెలతోని కట్టెలతోని. ఇది ఈ దాడిని నేను తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను. నేను ఇవాళ చెప్పింది ఏంటిది? నువ్వు రా స్వాగతం పలుకుతా అని చెప్పిన ఏమైంది? మీరు ఏడున్నారు, మీరు ఏడున్నారని నేను అడుగుతా ఉన్నా. ప్రతి చర్య తప్పకుండా ఉంటది. అసలే ఇష్టపెట్టను. గాంధీ నీకు దమ్ముంటే నూరావేలు హత్య చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా.
మా ఇంటికి రాలే, నేను నీ ఇంటికి వచ్చా, నీ ఇంటికి వచ్చా. దమ్ము ధైర్యం ఉంటే బయటికి రా నా కొడక. కొడక నువ్వు మా ఇంటికి రాలే, నేను నీ ఇంటికి వచ్చా, నీ ఇంటికి వచ్చా. దమ్ము ధైర్యం ఉంటే బయటికి రా నా కొడక. పోలీసులు పెట్టి అడ్డం పెట్టుకోవటం కాదురా, నేను పోలీసులు పెట్టి అడ్డం పెట్టుకోలే. ఆ నాకు నువ్వు మీడియా చేయి నా కొడక, నేను పిలుచుకురా నా కొడుకుని, పిలుచుకురా, నేను ఇక్కడే ఉంటా. ఇంట్లో దాక్కోవటం కాదురా నా కొడక, బయటికి రా, తెలుసుకుందా రారా నా కొడక. నీకు దమ్ముంటే బయటికి రా. నా ఇంటికి వస్తాను, రాలేకపోయావు, నేను నీ ఇంటికి వచ్చా, రా బయటికి రా నా కొడక. దమ్ముంటే బయటికి రా మరి. అటువంటి కోవట్ నా కొడుకులు, దొంగ నా కొడుకులు, చిల్లర నా కొడుకులు, మహిళల్ని గౌరవించలేని నా కొడుకుల్ని తో కలిసి వెళ్ళటం సమంజసమా కదా? మీడియా మిత్రులుగా మీరే చెప్పండి.
మరి కేసీఆర్ కలుస్తారా మీరు?
ఎవరిని
కేసీఆర్ కలిసి చెప్తారా? కలిసి చెప్తారా కేసీఆర్ కలిసి ఏమన్నా?
నెంబర్ ఆఫ్ టైమ్స్ కలిసా, కలవటానికి నాకు ధైర్యం ఉంది. ఆ నా కొడుకు బయటకు వస్తే ఇంకా కొన్ని విషయాలు చెప్తా మీకు, మాట్లాడదాం. అటువంటి కోవట్ నా కొడుకులు, దొంగ నా కొడుకులు, చిల్లర నా కొడుకులు, మహిళల్ని గౌరవించలేని నా కొడుకుల్ని తో కలిసి వెళ్ళటం సమంజసమా కదా? మీడియా మిత్రులుగా మీరే చెప్పండి.
మరి కేసీఆర్ కలుస్తారా మీరు?
ఎవరిని
కేసీఆర్ కలిసి చెప్తారా? కలిసి చెప్తారా కేసీఆర్ కలిసి ఏమన్నా?
నెంబర్ ఆఫ్ టైమ్స్ కలిసా, కలవటానికి నాకు ధైర్యం ఉంది. ఆ నా కొడుకు బయటకు వస్తే ఇంకా కొన్ని విషయాలు చెప్తా మీకు, మాట్లాడదాం.
ఈ దాడిని నేను తీవ్ర
తలుపు తలుపు తలుపుది.
చాలు సార్, చాలు.